ఇప్పుడు అందరూ వస్తారు.
హరే కృష్ణ.
నమస్తే. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
చాలా ఆనందం అండి. ఎంత మాది రాముల వారి బంధం, మా భాగ్యం అండి. మిమ్మల్ని వెయిట్ చేయించేనా?
ఏం లేదు, ఏం లేదు.
చాలా చాలా
కిందసారి వచ్చినప్పుడు కూడా మనం కలవలేకపోయాం.
అవును అవును అవును. అప్పుడు ఒక్కరోజే
కొంచెం.
భలే ఆనందం అండి. ఇంకెవరు గుర్తురారు, ఎందుకంటే ఇది ఇప్పుడు కాదు, ముప్పై నాలుగేళ్ల బంధం, ఒకరోజు కాదు నాన్న.
అవును,
మీ పుణ్యమా మాకు ఆ మధురానుభూతులు. ఇప్పటికీ నేను నా ప్రవచనాల్లో సౌండ్ ఆపలేం కదా, అద్దాలు వేస్తున్నా. ఓకే, ఇప్పటికీ నేను అంటే మొన్నే మూడు రోజుల క్రితం అయోధ్య వెళ్ళా. ఆ తలుపు ఏమో వస్తారు.
లేదు.
అయోధ్యలో ఈ మన కరసేవకపురం ఆ ఇటుకలు అవి లేవు ఇప్పుడు, దేవాలయానికి వాడేవి కదా.
అన్ని దేవాలయానికి ఉపయోగించారు. అవును.
వీళ్ళకి చూపిద్దామని నాతో వచ్చిన అదిగా గుడ్ బై నువ్వు బ్యాడ్ బాయ్, గుడ్ బై కదా. అప్పుడు నేర్చుకున్న గీతుని అక్కడ అలా వాళ్ళతో పాడి కొంచెం చెప్పాను, నాకు బాగా గుర్తు.
ఓహో.
పల్లె పల్లె కదిలే శ్రీరామ రామ రామ, విల్లు చేత బూనే జయ రామ రామ రామ, విధర్మీయ విద్రోహుల కూల్చగ ధర్మయజ్ఞ సంరక్షణ చేయగా. ఇప్పుడు తొంభై అండి, ఇరవై ముప్పై నాలుగు ఏళ్ళు అన్న పిల్లలం.
అవును. న్యూఢిల్లీ లక్ష్మీ నరసింహం గారని వారు రాశారు పాట.
అలా ఎంత ప్రేరణ అండి.
ఆ. ఉమ్. ఉమ్. ఆ తర్వాత స్టెప్ అనేది సంఘంతో కలిసి మాట్లాడిన తర్వాత, ఇప్పటి వరకు కేవలం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేయాలని, దేవాలయాలు హిందూ సమాజానికి చట్టం ద్వారా అప్పగించాలని ఇంతవరకు.
తాతగారిని పెద్దోళ్ళు అనొచ్చా, నువ్వు గుడ్ బై బ్యాడ్ బాయా కన్నయ్య అలా అనకూడదు, ఇదిగో ఇలా అనాలి.
కన్నా వీడిని పిలుచుకోవా?
బౌ బౌ చెప్పు గోవిందా చెప్పాలి, చెప్పు గోవిందా చెప్పు.
స్కంద దా అమ్మ. తాత వాళ్ళు మాట్లాడుకోరు దా. గోవింద గోవింద. మనం అప్పుడు తిరుపతి తిరుమలలో
దాన్ని ఆడుకోని సరే
ఉండు అమ్మ పో. అమ్మ ఏమో వస్తుందని చూడు టాయ్ నీకు పో.
నేను విస్తారంగా వెళ్ళినప్పుడు
ఉమ్.
వారు మీ ప్రేరణ అనుకోండి, శర్మ గారు నిడదవోలులో ఉండేవారు, బ్యాంకులో పనిచేసేవారు.
అవును, రామాయణం శర్మ ఇప్పుడు భద్రాచలంలో సెటిల్ అయినారు, రాముల వారి సేవలు.
ఎక్కడ? ఓహో ఓహో, రామాయణ శర్మ గారు రాముల వారి దగ్గర.
రాముల సేవ.
ఎందుకంటే భాగ్యం ఏంటి రాంపండు ఓ గొప్పవారితో మాట్లాడాలి, నువ్వు ఆనందపడతావు. ఎక్కడ రోడ్డు మీద ఉన్నావా?
లేదు, ఇంటి దగ్గరే ఉన్నా.
అయితే పర్లేదు, ముందు నమస్కారం పెట్టు, తర్వాత నీ మొహం ఆ జామ పండులో అవుద్ది. రాంపండు మాట్లాడు. ఏ? నేను ఎక్కడున్నానో చెప్పినా నువ్వు కనిపెట్టేస్తావు ఆయన పేరు చెప్పకుండా.
కొడుతుంది.
ఒకసారి నమస్కారం పెట్టి ఆనందపడిపో.
నమస్తే అండి.
నమస్కారం అండి, కోటేశ్వర శర్మ.
అబ్బా అబ్బా అబ్బా, ఉన్నారు.
బాగున్నారా?
బాగున్నానండి.
చాలా సంతోషం.
మీకు అలవాటు అస్తమానం కలుస్తూనే ఉంటానండి.
వేడవుతుందేమో, సౌండ్ వస్తుంది. ఇది వేస్తానండి తర్లే.
బాగున్నారా అందరూ?
గ్రామాలకు వెళ్ళినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో మీరు మా దగ్గర మార్గదర్శిగా ఎలా గ్రామస్తులు అదే చెప్పుకుంటున్నారు.
దానికంటే సౌండ్.
చెప్తూ
స్కందాన్.
ఎందుకంటే నువ్వు నేను ప్యాంట్లు వేసుకుని క్యాపులు పెట్టుకుని ధవళేశ్వరంలో తొంభై మూడులో బహుశా డిసెంబర్లో మధ్యాహ్నం మూడు మూడు నాలుగు ఆ టైంలో ఆ తోట ఉంటే ఆ తోటలోకి వెళ్ళాం. రాంపండు ఎవరైనా అని నేను ఆశ్చర్యంగా చూస్తున్నాను. ఎవరిని అనుకుంటున్నావు? కోటేశ్వరం గారు అన్న. బాబు, ఎందుకంటే ఎందుకంటే ఆయన ప్యాంటు షర్టు కళ్ళజోడు ఏమిటో అప్పుడు సంఘ నిషేధంలో ఉండి అందరం రకరకాల వేషాల్లో ఉండి అమ్మా మీరు శర్మగారా శర్మగారా అంటే ఇంకా అసలు అదొక వారేమో ప్రైజు, అదేమో సర్ప్రైజు. మళ్ళీ మిమ్మల్ని నేను చాలా గ్యాప్ తర్వాత ఉడిపిలో చూశా రెండు వేల పదిహేడు. అదే కలవడం కుదరలేదు, మీరు మళ్ళీ ఫోన్లో మాట్లాడుకున్నాం. తర్వాత మేము వచ్చినప్పుడు మీరు లేరు, రెండు వేల పద్దెనిమిదిలో కేరళలో ఉన్నాం మేము అప్పుడు. అలాగే రాంపండు, ఓ కోటేశ్వరం గారు, ఓ సర్వేష్ గారు, ఇలా మన వరకు అంటే పెద్ద పెద్ద వాళ్ళని మనం చూడలేకపోవచ్చు, ఇంకా పెద్దవాళ్ళని మనం చూడలేదు. మనకైతే గ్రేట్ ప్రాపర్టీ కదా వాళ్ళు.
అయ్యో, ప్రాపర్టీ ఏముంది మనకి?
ఆస్తి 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 అంతే. అలాంటి వాళ్ళ సాన్నిధ్యము, ఇలాంటి వారి సాంగత్యం వల్ల కదా మనం ఇలా ఉన్నాం ఇంకాను.
అయ్యో, మర్చిపోలేం కదా.
అయ్యో ఏమిటండి ఎంత గొప్ప ప్రేరణ అండి. పదిహేడేళ్ల పిల్లలు ఇంట్లోంచి వచ్చేసేయగలిగామంటే భయం లేకుండా రాములు వారు కరసేవ అని ఆ ప్రేరణకు కారణం శర్మ గారు, మేము ఖచ్చితంగా మీకు రుణపడి ఉంటాం. ఎందుకని ఈ జన్మకి గర్వంగా ఎప్పుడు అయోధ్య రాముడు కరసేవ అని చెప్పుకోగలిగే భాగ్యం కదా రాంపండు.
అంటే వారి వారికి మనం పరిచయం చేసుకోవాలి. ఎరా బ- ఎప్పుడు సంఘంలో పోయావో మళ్ళీ రావేంట్రా అని అడిగేవారు గారే.
ఆ. అలా అదంటే నాకు ఇంకెవ్వరు గుర్తు రాలేదు రాంపండు. ఒక్క క్షణం లోపలికి వెళ్ళి సెల్ తెచ్చి నీకు ఇచ్చేయాలి, నీతో మాట్లాడించాలి.
ఆ, ఆ,
ఆ? ఎందుకంటే మనం ఆ, మన జీవితంలో పొందినటువంటి ఏ ఆ, దేశభక్తి ప్రేరణాయుతమైన ఆ, సంఘటన అయినా ఆ, వీరి యొక్క ఇటువంటి వారి యొక్క ప్రేరణ లేకుండా జరుగుద్దా?
ఆ, జరగదు.
ఉమ్, అవన్నీ
అప్పుడు మొన్న సుశీలక్క వచ్చింది మొన్న.
ఆ,
ఆ, మన ఇద్దరు కలిసి వెళ్దాం అమ్మా, ఎవరు రాకపోయినా భోంచేద్దాం అంటే ఆ- ఆయన నా టచ్ ఫోన్ టచ్ లోనే ఉన్నారు ఆయన.
ఆ,
సుశీలక్క ఎయిర్పోర్ట్కి ఎమ్మెల్యే కదా,
ఆహా, ఆ, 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 ఆ.
ఏ చాలా నాళ్ళైందమ్మ చూసి వెళ్దాం అని. మనకు ఆ కోటేశ్వర గారిది స్టేట్మెంట్ పంపించారు కదా,
ఆ.
అప్పుడు ఆ- ఆయన మాట్లాడుతుంటే చూసి అమ్మ ఆయన చాలా మార్పు వచ్చింది గారితో అనుకున్నాను నేను.
ఉమ్. రాంపండు తెలుసు కదా, కోటేశ్వరం గారు ఢిల్లీలో ఉంటున్నారని.
ఆహా, ఢిల్లీలో ఉన్నారా? నేను అయోధ్య అనుకుంటున్నాను.
ఆ, ఆ, అయోధ్య ఇష్యూ ఆ టైము అదంతా వారు అక్కడ అన్నీ చూసుకున్నారు.
ఉమ్,
కాకపోతే
పది రోజులు ఉంటా అయోధ్యలో, నెలలో పది రోజులు.
నెలలో పది రోజులు రాంపండు.
ఆహా, ఢిల్లీ వచ్చేసారా?
నెల ఆ, ఢిల్లీలో చాలా ఏళ్ళ నుంచి,
రెండు వేల తొమ్మిది నుంచి.
ఆహా,
రెండు వేల తొమ్మిది రాంపండు, పదిహేను ఏళ్ళు.
అంతకుముందు నార్త్ ఈస్ట్లో ఉన్నా, మిజోరాం
అబ్బో.
అంతకుముందు నార్త్ ఈస్ట్ మిజోరాం అటువైపు.
నాగాలాండ్.
ఆ,
అలా ఒకరా ఇద్దరా ఇలాంటి కృషి చేయబట్టి కదా రాంపండు ఇంకా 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 మనం ఏదో అలా ఇళ్లల్లో దీపం పెట్టుకుని ఆ?
అయి అయి బొట్టు పెట్టుకుంటున్నామంటే ఇంకా వారి వారి మహానుభావుల యొక్క కృషి, శ్రమ.
భలే భలే. ఖచ్చితంగాను, ఖచ్చితంగా ఖచ్చితంగా రాంపండు. ఆ, మే నేను నీకు మళ్ళీ ఫోటో అది పంపిస్తాను. ఏ?
ఆ,
రేపు రేపు తిరుపతి వెళ్తాను. ఇప్పుడు అదే బృందావనం అది అయిపోయింది, ఢిల్లీలో ఉన్నా.
ఆ,
రేపు తిరుపతి వెళ్ళి ఎల్లుండ ఈ అయ్యో అదే ఆ, తిరుపతి లడ్డు విషయంలో కార్యక్రమం ఉంది.
ఆ,
ఆ, రాంపండు. ఏ? హరే కృష్ణ రాంపండు.
అది ఆ, వాటి ఒకసారి చూసారా?
ఏ? హరే కృష్ణ హరే కృష్ణ. ఆ, ఇవ్వనా ఏమన్నా ఆ, మాట్లాడు ఒకసారి. నాన్న, స్పీకర్ కట్టేసాను.
ఆ, చెప్పండి రాంపండు గారు. నే- నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఆ, దశాబ్దాల తర్వాత కలుస్తున్నాం. అవునవును. ఆహా, వచ్చిందా మీ దగ్గరికి? ఆ, నిన్న విశాఖపట్నంలో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకుని చెప్పాను నిన్న. యూట్యూబ్లో ఉంటుంది. ఉమ్, ఉమ్, అలాగే అలాగే.
అవును, నేను రాజమండ్రిలో మొన్న ఉన్నాను. నేను ఉన్నప్పుడు ఫోన్ చేశాను, డెంగ్యూ వచ్చిందట, జ్వరంగా ఉంది అని చెప్పని చెప్పింది. ఆ, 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 ఆ. దుర్గా కలిసింది, వ్యాసాశ్రమానికి వెళ్ళాను, సమావేశం వ్యాసాశ్రమంలో జరిగింది. దుర్గా ఇప్పుడు ఆ, వ్యాసాశ్రమంలో ఉంటుంది, రాజమండ్రి వ్యాసాశ్రమం, గోదావరి గట్టు మీద.
రాజమండ్రి వ్యాసాశ్రమ గోదావరి గట్టు. ఓ శుభం, మేము ఉన్నాం ఒకరోజు.
ఆహా.
దేవుడు వైపు పెట్టు, దేవుడు వైపు
ఆ, సంతోషం. ఉమ్, కలుద్దాం కలుద్దాం. నువ్వు ఉండేది ఎక్కడ, హైదరాబాదా?
జూమ్ చేయి
నేను అక్టోబర్లో వస్తాను. నేను స్వామివారి దగ్గర నంబర్ తీసుకుంటాను. నేను అక్టోబర్లో హైదరాబాద్ వచ్చినప్పుడు కలుద్దాం తప్పకుండా.
రమేష్.
ఆ? అలాగే అలాగే, సంతోషం.